ఇక డీటెయిల్స్ చూస్తే గణతంత్ర దినోత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ఈ మేరకు కలెక్టరేట్ సమావేశ మందిరంలో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో కలెక్టర్ పమేలా సత్పతి సమీక్షించారు. జనవరి ఇరవై ఆరున జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న గణతంత్ర దినోత్సవ ఏర్పాట్ల కొరకు ముందుగానే ఆయా శాఖల అధికారులు సమీక్షించుకొని పనులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూసుకోవాలని తెలిపారు. కుర్చీలు, మంచినీరు తదితర ఇబ్బందులు లేకుండా చూసుకోవాలన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, స్వీప్ అవగాహన, ప్రభుత్వం ద్వారా విద్యా వ్యవస్థలో కల్పిస్తున్న సౌకర్యాలపై పిల్లల ద్వారా లఘు కార్యక్రమాలు నిర్వహించేలా ప్రాధాన్యతను ఇవ్వాలని సూచించారు. వివిధ శాఖల స్టాళ్లను ఏర్పాటు చేయాలని, కార్యక్రమాలన్నీ ప్రణాళికబద్ధంగా జరిగేలా చూసుకోవాలని పేర్కొన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు ఇతర కార్యక్రమాల్లో ఎక్కడా ప్లాస్టిక్ బాటిల్స్ వాడకూడదని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, లక్ష్మీ కిరణ్, డిఆర్ఓ పవన్ కుమార్, కరీంనగర్ హుజూరాబాద్ ఆర్డీఓలు మహేశ్వర్ రాజు, డిఆర్డీఓ శ్రీలత, సిపిఓ కొమరయ్య, వ్యవసాయ శాఖ అధికారి శ్రీధర్, డిడబ్ల్యూఓ సరస్వతి, వైద్య అధికారి లలితాదేవి, పోలీస్ వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
There will be exceptions in this also, but it is understood that most of you will be good officers. So దయచేసి let us change the norm and think of the last, the field and uh, అంటే గ్రూప్ ఫోర్ అట్లాంటి మీరు ఎక్కువ నామినేట్ చేస్తే they will be encouraged to work. And uh, there is one also, uh, always there is one issue regarding counting of outsourcing members or not. They may be outsourcing, they may be contractual, but if they are working in your system and they are good worker, just because మీరు ఒక వాళ్ళకి ఒక మంచి పర్ఫార్మర్ లాగా కౌంట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారు does not in any way give them rights for a job. So చాలా మందికి ఆ భయం ఉంటుంది, మనం ఇక్కడ చేస్తున్నామా, ఓకే చేస్తున్నామంటే already it's very good. Outsourcing ఉన్న, కాంట్రాక్చువల్ ఉన్న, అడ్హాక్ ఉన్న, anybody like sweeper, anybody who does their work well, I think should be acknowledged. So మీ మీకు ఏమైనా ఇబ్బంది అయితే ఆ language of the certificate you may change as a good performer for so and so work అని అట్లా పెట్టుకోవచ్చు. But it is advisable that somebody who is a good worker, we should acknowledge them with their name. And certificates restricted numbers, do not nominate yourself, that is a basic courtesy. మీరు వచ్చి లేదు నేనే మంచి వర్కర్ అని చెప్తే నేను కాదనేది చెప్పుకోవడానికి చెప్తాను, కానీ చెప్పుకోవడానికి మాకు కూడా ఇబ్బంది అవుతుంది. ఓకే, అండ్ లాస్ట్ పర్సన్ని మీరు నామినేట్ చేయండి.